వెల్కమ్ న్యూస్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మెడికల్ కళాశాలల ప్రైవేట్ వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని విజయవంతం చేయాలని నాయకులు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు శుక్రవారం వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి నివాసం ఎన్జీఆర్ భవన్ ప్రాంగణంలో కోటి సంతకాల సేకరణ పోస్టర్లను ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ కాలంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన మెడికల్ కళాశాలలను కూటమి ప్రభుత్వం చేతులకు అప్పగించే యత్నం చేస్తోందని విమర్శించారు ప్రజలకు అందుబాటులో ఉచిత విద్య ఆరోగ్య వ్యవస్థ దెబ్బతింటుందని వ్యాఖ్యానించారు వైఎస్ఆర్ సిపి ఆధ్వర్యంలో కొనసాగుతున్న కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గ నుండి యాభై వేల నుండి అరవై వేల సంతకాలు సేకరించడం లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు ప్రతి గ్రామంలో రచ్చుబండ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజా మద్దతు సాధించాలని పార్టీ శ్రేణులకు సూచించారు ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ సిపి పరిశీలకురాలు కోడూరు కల్పలత ఎస్సీసీ సభ్యులు డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ పాపకన్ను మధురెడ్డి మన జిల్లా అధ్యక్షులు అధికారులు రెచ్చిపోతా ఉన్నారు అర్థమైన కేసులు పెడతా ఉన్నారు పిలిస్తే నేను పది మంది తీసుకున్నాను పోరాటానికి సిద్ధంగా ఉండాలి ఉండాలి అంటే ఎవరైతే కష్టపడి కేసులు బనాయించడం అది సోషల్ మీడియా కానీ గంజాయి కేసు కానీ ఎలాంటి తప్పుడు కేసులు పెడుతున్నారో మీరే నిదర్శనం దానికి దీటుగా కోర్టు కేసులు పెట్టి అధికారులను కూడా దానికి జవాబు చెప్పాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి డిజిటల్ బుక్ ద్వారా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని ప్రజలకు మాటిచ్చాం కానీ వెంకటగిరిలో ఆల్రెడీ మొదలైంది ఏ అధికారిని కానీ ఏ అధికార పార్టీ నాయకులను కానీ వదిలే ప్రసక్తే లేదు న్యాయపరంగా చట్టపరంగా వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎందుకు వచ్చింది ఇబ్బంది అబ్బా అని అనుకున్నారేమో ఇప్పుడు కొత్తగా గూడూరు వెంకటేశ్వరుడు జనసేన నాయకుడు ఆయన మీద కూడా కేసు పెట్టారు ఆయన చేసిన తప్పేంటి తప్పుని ఎత్తి చూపించడం ఆయన చేసిన తప్పు అది వాళ్ళ పార్టీల మధ్య అయినా ఓటమి ప్రభుత్వంలో భాగం జనసేన తెలుగుదేశం ఎక్కువ కాలం నిలవదు ఇబ్బంది పెడతా ఉన్నారు అది కలిసికట్టుగా ఉంటారా విడిపోతారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనవసరం ప్రజలు మా తరఫున ఉన్నారు ప్రజల తరఫున మేమున్నాం తప్పకుండా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు తథ్యం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవుతారని తెలియజేస్తూ మీరు ఏమైనా దర్శనస్తారా ఓకేనండి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం ఆంధ్ర రాష్ట్రంలో పదకొండు గవర్నమెంట్ మెడికల్ ఉంటే ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దానికి అనుబంధంగా ఒక మెడికల్ కాలేజ్ పేద ప్రజలు కూడా మంచి విద్యను అభ్యసించి డాక్టర్లు అవ్వాలని విద్యకి వైద్యంకి ఆయన ఇచ్చిన ప్రాముఖ్యత తెలిపారు ఐదు కాలేజీలు శాంక్షన్ కూడా అయింది బిల్డింగ్లు పూర్తయినాయి ఇంటేక్ కూడా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా శాంక్షన్ కూడా ఇచ్చింది ఇంతలోకి ఎలక్షన్స్ రావడం కూట ప్రభుత్వం రావటం ఇచ్చిన కాలేజీలు కూడా మాకు అవసరం లేదు సీట్లని ఈ కూట ప్రభుత్వం లెటర్ రాసింది ఆ ఘనత కూడా ఈ ప్రభుత్వానికే తెలుగుతుంది కానీ ఎక్కడ చెప్పరు సంవత్సరం కాలం నాంచారు ఆరు నెలల్లో రెడీ అయిన రెడీ అవడానికి ఒక ఏడు కాలేజీలు ఉన్నాయి ఒక సంవత్సరం కాలంలో మిగతావి మొత్తం పదిహేను కాలేజీలు ప్రభుత్వం కాదు మన అనూనాలకు ప్రైవేట్ పరం చేస్తాము వాళ్ళైతే బాగా చేస్తారు ప్రభుత్వం పరిధిలో ఉండకూడదు అని పీపీపీ పద్ధతి అని చెప్పి ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని సంకల్పించాడు చంద్రబాబు నాయుడు గారు ఇది రాష్ట్ర ప్రజలకు తీరిన అన్యాయం జరుగుతుందని దీన్ని ఇప్పుడే అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ ఉద్యమాలు చేపట్టి సంతకాల సేకరణ కోటి సంతకాలు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వారే కాదు ప్రజల నుంచి ఏ పార్టీ వారైనా అన్యాయం జరుగుతుంది కాబట్టి దాన్ని కట్టుకునేందుకు నాకు తెలిసి కోర్టు కూడా చాలు దానికన్నా ఎక్కువ మందే వస్తారు సంతకాలు చేయడానికి కానీ ఈ కోటి సంతకాలు ప్రతి ఊరికి పోయి తెలియని వారికి తెలియజేసి స్వచ్ఛందంగా వారి పేరు వారి ఊరు ఫోన్ నంబరు సంతకం సేకరించి నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయికి జిల్లా నుంచి హెడ్ క్వార్టర్స్ పంపించి ఇవన్నీ కూడా గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది దానికి సంబంధించిన కార్యక్రమం ఈరోజు ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గంలో మా జిల్లా అధ్యక్షుడు శ్రీ కాకాణి గోవద్ రెడ్డి గారు సమక్షంలో మా ముఖ్య అతిథిగా వచ్చేసి ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది ఇలాంటి అక్రమాల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయాలు వెలుగెత్తి చాటుతాం ప్రజల తరఫున నిలబడతాం అందుకు ఇదొక నిదర్శన అని తెలియజేస్తూ వెంకటగిరిలో ఈరోజు మొదలుపెట్టి ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఎందుకంటే ప్రతి ఒక్కరూ కసిగా ఉన్నారు కోటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు మరీ ముఖ్యంగా ఆయన చేసిన మోసాలు గుర్తు తెచ్చుకొని ఎలాంటి కార్యక్రమం అయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండడానికి పూర్తి మద్దతు ప్రజల నుంచి వస్తుంది కాబట్టి మేము వారి తరఫున మాట్లాడటానికి ప్రభుత్వ వైఫల్యాలు తెలియజేయడానికి ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది సో ఈ సందర్భంగా ఈరోజు ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది ఇంకా వెంకటగిరి నియోజకవర్గాల్లో మీరే సాక్షులు కోవిడ్ సమయంలో మనం అనేక రకాలైనటువంటి కష్టాలను చదువు చూసాం వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆసుపత్రుల్లో బెడ్లు దొరక్క నానా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితిని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండాలి దానికి అనుసంధానంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి మెడికల్ కాలేజీల ద్వారా వైద్య విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించి డాక్టర్లు ఎక్కువ మంది తయారై మారుమూల ప్రాంతంలో కూడా వైద్య సేవలు అందించడానికి సిద్ధపడతారు దానితో పాటు పేదవాడికి కార్పొరేట్ ఆసుపత్రి ద్వారా మనం వైద్య సేవలు అందిస్తామని ఏ జిల్లాలో అయితే ఆసుపత్రులు లేవో మెడికల్ హాస్పిటల్స్ లేవో అక్కడ మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీకి అనుసంధానంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మించాలని పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించారు భారతదేశంలో అనేక రాష్ట్రాలు పూర్తి పడుతున్నాయి మాకు మెడికల్ కాలేజీలు ఇవ్వండి మాకు మెడికల్ కాలేజీలు ఇవ్వండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి వాటిని సాధించుకుని తీసుకుని వస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా ఈరోజు దాదాపుగా ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి పది మెడికల్ కాలేజీలు వివిధ దశలో ఉన్నాయి ఏడు మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాటిని ఒక కలంపోటుతో నేను క్యాబినెట్లో నిర్ణయం తీసేసుకున్నాను అరవై ఆరు సంవత్సరాలు వీటిని ప్రైవేటైజ్ చేసేస్తున్నాను ప్రైవేట్ వ్యక్తికి వస్తున్నాను డబ్బులు లేవు పెట్టలేము అని చెప్పి చెప్పి అంటే మీ అనుభవం నువ్వు చెప్పేది నేను పెద్ద అనుభవం నాకు ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి పోరాటం ప్రారంభించిన తర్వాత అరవై ఆరు సంవత్సరాలు కాదు ముప్పై మూడు సంవత్సరాలు తగ్గిస్తూ ఉన్నాను అంటే బేరసరాలు మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు ప్రజా సంఘాలు కానీ విద్యార్థి సంఘాలు కానీ మేధావులు కానీ అనేక విభాగాలకు సంబంధించినటువంటి పౌర హక్కుల సంఘాలు కానీ ఈరోజు కళమిత్తి ఇది సరైనటువంటి పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డి గారు సాధించి తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ అనే ప్రైవేటీకరణ అనేటువంటిది భారతదేశంలో ఎక్కడ జరగలేదు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఎక్కడన్నా ఒకటి దగ్గర వచ్చినా కూడా ప్రజలు గోవా ఉత్తరాఖండ్ లాంటి వాటి దగ్గర ప్రజలు వాటి మీద తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఆ ప్రభుత్వాలు నెరవేర్చు కర్ణాటకలో కూడా అటువంటి ప్రతిపాదన వస్తే ప్రతిపాదన సంఘం వల్ల ప్రజలు పెరగబడంతో అది పెండింగ్లో పడిపోయింది కాబట్టి అటువంటి నేపథ్యంలో ఆ దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ప్రైవేటీకరణ చేస్తూ కొద్ది మెడికల్ కాలేజీలు నేను ఇచ్చేస్తానని చెప్పి ఎకరా వంద రూపాయలు దాదాపుగా వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాలు ఎనిమిది వందల యాభై ఎకరాల స్థలాలు వాటికి సంబంధించినటువంటి కాలంలో ఇప్పటికే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టినటువంటి నిర్మాణాలు వీటన్నిటిని కారుచౌకగా తనకు సంబంధించినటువంటి అసంజీయులకు కట్టబెట్టాలి దాని ద్వారా మనం వాళ్ళ దగ్గర నుంచి ఉడుపులు స్వీకరించాలనేటువంటి ఒక దుర్బుద్ధితో ఈరోజు కోర్టు ప్రభుత్వం దీనికి పాల్పడ్డం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక విధాలుగా దాన్ని వ్యతిరేకిస్తుంది నిరసనలు వ్యక్తం చేసింది దానితో పాటు ఈరోజు దీర్ఘకాలిక పోరాటం అవసరం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి చంద్రబాబు నాయుడు మెడలు ఉంచాలి ప్రైవేటీకరణ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయకుండా అడ్డుకోవాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలకు ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి యాభై వేల మంది నుంచి అరవై వేల మంది వరకు సంతకాలు సేకరించి వాటిని మహనీయుడు బీఆర్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పాడు సమీకరించు బోధించు పోరాడున్నట్టుగా దానికి అనుగుణంగా ఈరోజు అందరినీ సమీకరించడం వాళ్ళకి ఈ విషయం తెలియజెప్పడం వాళ్ళ ద్వారా పోరాటాన్ని సంసిద్ధం చేయడం వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు సేకరించడం ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టం అందులో భాగంగా ప్రతి నియోజకవర్గం నుంచి యాభై వేల నుంచి అరవై వేల సంతకాలు తీసుకోవాలనుకున్నాం కోటి సంతకాలు పూర్తయిన తర్వాత జిల్లా వ్యాప్తిగా అందరం కూడా వీటిని కేంద్ర కార్యాలయానికి పంపిస్తాం కేంద్ర కార్యాలయం అందరూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసి వెళ్ళి గవర్నర్ గారికి వినతపత్రం సమర్పించాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి ఆలోచన కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం ఉంది ఒక పక్క మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ప్రజలకు అవసరమైనటువంటి వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారు ప్రజలకు అవసరం లేనటువంటి వాళ్ళు ఈరోజు నకిలీ మద్యం విడిగా తయారు చేస్తున్నారు నకిలీ మద్యానికి సంబంధించి అసలు అవగాహన ఉండి మాట్లాడుతున్నారా లేకుండా మాట్లాడుతున్నారా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలి ఆపాదించాలనేటువంటి అనేటువంటి ఆలోచన తప్పని చేస్తున్నారు ఒక్కొక్క మాట చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ రంగంలోనే ఈ మద్యం దుకాణాలు నడిపారు అందుకని అకౌంటబిలిటీ ఉండదు ఎక్కడి నుంచి తీసుకురావాలన్నా క్యూఆర్ కోడ్ ఉంది క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే ఎక్కడ తయారైంది అనేటువంటి వివరాలు ఉంది ఈరోజు నువ్వు నకిలీ మధ్యలో తయారు చేసి వెబ్షాప్లని బారులు నమ్ముతావు వాటిని నేను యాప్ తెచ్చాను అంటే ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో చూసి ఒకవేళ కనుక వివరాలు నమోదు కాకపోతే ఆ వాటిని పక్కన పెట్టాలి చర్యలు తీసుకోబడలే ఎవరు తెచ్చారో అడగపడలే ఎక్కడి నుంచి వచ్చిందో అడగపడలే బార్లు వీటిల్లో క్యూఆర్ కోడ్ తీసుకొని ఊరు ఇచ్చినటువంటి లూజ్ మధ్యలో తాగేస్తారు లేదా మామూలుగా ఇక్కడికి వెళ్ళినటువంటి వాడు క్యూఆర్ కోడ్ చూసుకునేటువంటి పరిస్థితి ఎక్కడ ఉంటుందో బెల్ షాప్లో బాగా అందుకని ప్రజలు దృష్టి మరచాలి అంటే ఏదో ఒకటి మేము చేసామని చెప్పుకోవడం రెండవది చంద్రబాబు నాయుడు అనమాట కాబట్టి ఎవరు చేసినా వాడు వైసీపీ కోతానికి ఒక ముద్ర వేసి పంపించేది ప్రైవేటీ కేంద్రం అనుకోండి అదేవిధంగా మధ్యానికి సంబంధించి అనుకోండి అదేవిధంగా రేషన్ బీమా మాఫియా అనుకోండి ఈ ప్రభుత్వం రాజకీయాల భయం అయింది ప్రశ్నించి వాడు గొంతునొత్తారు ఆలోచన ఉంది ఆయనకి ఆ పార్టీ పార్టీ కాకుండా తెలుగుదేశం పార్టీ మెజారిటీ సీట్లు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ ఆధిక్యంలో ఉంది కాబట్టి ఎవరికైదైనా మమ్మల్ని ప్రశ్నిస్తే మేము దాడులు చేస్తామన్నట్టుగా ఈరోజు మాట్లాడుతున్నారు సిఇస్ ద షిప్ అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు నేను మాట్లాడుతాను మా గడవెక్కుతాను అన్నటువంటి వాడు ఆ గళం ఎందుకు మోగమైందో మాకు అర్థం కావడం లేదు పాపం ఇప్పుడు ఎన్నికల దాకా కౌంటింగ్ దాకా కంచు కంఠం వినిపించినటువంటి వ్యక్తి మాట్లాడితే నేను చూస్తాం నేను ఉంటాను అన్నటువంటి వ్యక్తి రీతి సోగా కేసుకు సంబంధించిన ఎందుగమైపోయాడు శివ శిక్షణ ఎందుగమైపోయాడు పాపం ఈయన నిర్వహిస్తున్నటువంటి జనసేన పార్టీ నిర్వహించేటువంటి నాద మనోహర్ గారు అది సివిల్ సప్లైస్ ఆయన అక్రమాలు జరిగితే ప్రశ్నించిన వాళ్ళ పాప నారాయణ చెప్పాడు అక్రమాలు ప్రశ్నించిన మీరు మాట్లాడదానికి కాబట్టి ఇంత అధ్వానమైనటువంటి పరిపాలన ఇంత అధ్వానటువంటి ప్రభుత్వం ఎక్కడ లేదు కాకపోతే చాలా మంది రెడ్ బుక్ డిజిటల్ బుక్లో పోల్చుకున్నారు రెడ్ బుక్కి డిజిటల్ బుక్ వచ్చేసింది రెడ్ బుక్ అనేటువంటిది ఈవుడు చెప్తే వాడు రాసుకునేది రెడ్ బుక్ డిజిటల్ బుక్లో దాని మీద పేజ్ నమోదు చేస్తావు దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు చూపిస్తావు ఫోటోలు అప్లోడ్ చేస్తావు ఇది వాస్తవం అది కలిపి కాబట్టి ఎవరి మీద మీరు కక్ష సాధించాలంటే వాళ్ళ మీద కల్పితానికి ఉపయోగించింది రెడ్ బుక్ వాస్తవాలు ఆధారంగా రేపు ఇచ్చారని చేపట్టబోయేటువంటి డిజిటల్ బుక్ అందుకని మరలా అధికారులకు చెప్తున్నాం ఈ రోజు మీరు చేసేటువంటి పాపాలు రేపు మిమ్మల్ని శాపాలు రాగా టైట్ ఇంతకు పది రెట్లు మీరు అనుభవిస్తారు ఈరోజు ఎవరినైతే మీరు జైల్లో పెడుతున్నారో ఎవరి మీదైతే మీరు కక్ష సాధింపులకి దాడులకి పాల్పడుతున్నారో ఏ కుటుంబాలు అయితే ఈరోజు మీ వల్ల గోడు కోరుకుంటున్నాయో బాధపడుతున్నాయో విలపిస్తున్నాయో రేపు అంతకు పది రెట్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ అధికార పార్టీ నాయకులతో పాటు అధికారం ఉంది కదా అని వంత పాడుతున్నటువంటి అధికారులు కానీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈరోజు వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు కార్యకర్తల నుంచి కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకులను పట్టణం పటిష్టమైనటువంటి నాయకులను వాళ్ళ నుంచి వచ్చేటువంటి స్పందన చూస్తే దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఎన్నికలు నిర్వహించిన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వెంకటగిరి నియోజకవర్గం అయిపోయినట్టే లెక్క వెంకటగిరి నియోజకవర్గంలో రాబోయేటువంటి రోజుల్లో కుమార్ రెడ్డి గారు భారీ మెజార్టీతో కలవడం ఖాయం కాబట్టి ఇటువంటి నేపథ్యంలో అందరం కూడా రాబోయేటువంటి రోజుల్లో మీరు చేసినటువంటి అన్యాయాలు అఘాయిత్యాల మీద విచారణ జరిపిస్తాం ప్రజలకు ఈరోజు మీరు హింసించి ఏదైతే హామీలు ఇచ్చి వాటిని అమలు చేయకుండా ఇబ్బందులు పెడుతున్నారో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని సమగ్రంగా అమలు చేస్తాం కార్యకర్తల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటాం కార్యకర్తల భుజాల మీద ఏవైతే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన్ని వేసుకున్న మధ్యారో వాళ్ళందరినీ రేపు రాబోయేటువంటి రోజుల్లో మా భుజారం మీద దూసుకొని పోయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమంలో అశేషంగా ఈరోజు ఇచ్చేసినటువంటి నాయకులు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి సోదరుడు రామ్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి